తెలుగు మాటాడని, తెలుగువాడై పుట్టి తెలుగు మాటాడని దేహమ్ము దేహమా దెయ్యమగునే. తెలుగు నేలను గాలి తృప్తిగా పీల్చుచు తెలుగు భాషను నీవు పలుకవేమి? తెలుగు తల్లికి పుట్టి తేట తెలుగులోన మాట్లాడుటకు నీకు మౌనమేలా? తెలుగేమి చేసరా, తెలుగేమి చేసరా, తెలుగేమి చేసరా, తెగులు పట్టించకు దేశంబు మెచ్చిన తెలుగు భాష. కోరి వండి నట్టి గొంగూర మన భాష, తినగ బూంది లడ్డు తీరుగుండు. ఆవకాయ పెరుగునారు చే తెలుగురా, ఆవకాయ పెరుగునారు చే తెలుగురా. పత్తిపాటి మాట పసిడి మూట. పద్యమ్మునెవ్వడు పారబోసెడివాడు పిచ్చివాడై తాను ప్రేలువాడు. పద్యమ్మునెవ్వడు గద్యమ్ము వోలెను పలుకంగ చేసిన పాపి అతడు. పద్యమ్మునెవ్వడు పాతి పెట్టినవాడు పాతి పెట్టిన చోట పైరుగాదే. పద్యమ్మునెవ్వడు పాడు చేయగలడు వేల వత్సరముల వేద విద్య. పద్యమిచట వెలిగే పసిడి సిరుల పంట, పద్యమిచట తెనుగు పాడి పంట, పద్యమిచట పండు పనస తొనల పంట, గానము విన తగ్గు కడుపు మంట. పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదాలు.